Hi, welcome to Telugu channel. Telangana రాష్ట్రంలో ఇటు మొత్తానికి పంచాయతీకి సంబంధించి ఎన్నికలు కంప్లీట్ అయిపోయినాయి. సో దానికి సంబంధించి ఇటు కొత్త పంచాయతీలకు కొత్త బ్యాంక్ ఖాతాలు తెరవాలని పంచాయతీరాజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. సో దానికి సంబంధించి కూడా మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీలు, అదేవిధంగా మండల పరిషత్తులు కేంద్రం, అదేవిధంగా ఆర్థిక సంఘం రాష్ట్ర వాటా నిధుల జమ కోసం కూడా ఇటు కొత్తగా బ్యాంక్ ఖాతాలు తెరవాలని ఆదేశిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ దానికి సంబంధించిన డైరెక్టర్ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ప్రత్యేక ఖాతా కోసం ఇటు గ్రామ సభ, మండల పరిషత్తు సర్వసభ సమావేశంలో అధికారికంగా తీర్మానం చేయాలని, ఆ ఖాతా గ్రామ పంచాయతీ లేదా మండల పరిషత్ పేరిట ఉండాలని కూడా పేర్కొన్నారు. ఆ గ్రామం, మండలం స్థానిక ప్రభుత్వ డైరెక్టరీ మ్యాప్ అయి ఉండాలి. ఆ కోడ్ లేని పక్షంలో ఈ గ్రామ్ స్వరాజ్ పోర్టల్లో నమోదు కాదని కూడా పేర్కొన్నారు. నిధుల పర్యవేక్షణ కోసం ఇటు యూబీఐ లేదా SBI వంటి బ్యాంకులను నోడల్ ఏజెన్సీగా ప్రభుత్వం గుర్తించింది. వాటిలోనే ఖాతాలు ప్రారంభించాలని కూడా సూచించారు. అంటే ఎవరైతే ఇటు గ్రామ పంచాయతీకి సంబంధించి అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే ఇటు యూబీఐ బ్యాంకు లేకపోతే SBI బ్యాంక్ వాటిలోనే మాత్రమే అకౌంట్ ఓపెన్ చేయాలని చెప్తున్నారు. అదేవిధంగా నిన్న చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇటు ఉప సర్పంచ్లకు చెక్ పవర్ రద్దు అవుతుందని చెప్పి కూడా వార్తలు రావడం, దాని తర్వాత ప్రభుత్వం ఎంబడే అప్రమత్తమై అవన్నీ అవాస్తవం అని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం మరో జీవో జారీ చేసింది. సో దానికి సంబంధించి కూడా చూసుకుంటే నిన్న 15వ ఆర్థిక సంఘం నిధులు జమ కోసం ఇటు మధ్యాహ్నం రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ కూడా జారీ చేసిన ఉత్తర్వులు ఉప సర్పంచ్కి బదులు పంచాయతీ కార్యదర్శి పేరుతో ఉత్తర్వులు జారీ చేశారు. సో అవన్నీ కలకలం సృష్టించిన నేపథ్యంలో దీనిపై ఉప సర్పంచులకు చెక్ పవర్ రద్దు అయిందనే ప్రచారం కూడా భారీగా జరిగింది. దీంతో పంచాయతీరాజ్ శాఖ అప్రమత్తమై మొదటి జీవో రద్దు చేసి రెండో జీవో జారీ చేసింది. ఉప సర్పంచ్నే ఓచర్ సిద్ధం చేస్తారని, సర్పంచ్ ధృవీకరిస్తారని కూడా అందులో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం ఉప సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయలేదని కూడా వివరణ ఇచ్చింది. సో నిన్న చూశారు కదా, నిన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అది మళ్ళీ జీవో ఎట్లా వీళ్ళు ఏ విధంగా వీళ్ళు జారీ అయింది. దాని తర్వాత రాష్ట్రంలో మొత్తం ఉత్కంఠమైన వాతావరణం నెలకొల్పింది. ఎందుకంటే ఉప సర్పంచులకు చెక్ పవర్ రద్దు అనే వస్తాల కల, ఎందుకంటే ఎన్నికలై దాదాపు 2 రోజులు కాలం, వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసి 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే ఉప సర్పంచులకు చెక్ పవర్ రద్దు అని చెప్పి వార్తలు రావడం వల్ల ఇటు రాష్ట్రంలో పెద్ద సంచలనంగా మారింది. మళ్ళీ ఎమ్మడే అప్రమత్తమైన ప్రభుత్వం ఇటు ఉప సర్పంచులకు చెక్ పవర్ రద్దు చేయలేదని కూడా వివరణ ఇచ్చింది. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. సో దీని మొత్తం ఈ వీడియో కన్వర్జేషన్ ఏంటంటే కొత్త పంచాయతీలకు అకౌంట్ ఓపెన్ చేయాలి. సో ఆ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఇటు Ubi bank లేకపోతే SBI బ్యాంకులో ఓపెన్ చేయాలని చెప్తున్నారు. సో దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా ఇందాక చెప్పే కదా. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.